విమెన్ తన గురించి తను ఆలోచించుకోరు, ఇంటిల్లి పాది ఆరోగ్యం చూస్తూ ఉంటారు, కానీ తన హెల్త్ గురించి అసలే పట్టించుకోరు. సో దీనివల్ల చాలా రకాల అనారోగ్యాల బారిన పడుతూ ఉన్నారు.
ఉమెన్ కూడా పనులు చేస్తూ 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 తమను తాము మర్చిపోతారు. తన గురించి తను ఆలోచించుకోవటం కంటే కుటుంబం గురించి ఆలోచించటమే చాలా ఎక్కువకి ప్రాధాన్యత ఇస్తుంది. ఇప్పుడు మీకేమి ఇలా ఉన్నంత మాత్రాన మీకే నోబెల్ ప్రైజు రాదు.
అవును,
మహిళ తనకి తాను తన ఆరోగ్యం గురించి చూసుకోవాలి,
కరెక్ట్.
తన అస్తిత్వం గురించి. తను వంట చేస్తున్నంత మాత్రాన తక్కువ అని అనుకోకూడదు. కంఫర్ట్గా ఉండలేకపోతున్నాను అనే ఒక భావన ఏ మహిళకైనా వస్తే ఇమ్మీడియట్గా చేయాల్సింది ఏంటంటే, లైఫ్ అంటే డీలింగ్ అండి, పెద్ద బాధ్యతలు.
పెద్ద బాధ్యతలే,
అందుకే మీరే స్ట్రాంగ్గా ఉండాలి.
అవును.
ఓ ఏ ఇంట్లో అయితే ఉమెన్ స్ట్రాంగ్గా ఉంటుందో ఆ ఆ ఇల్లు సక్రమ మార్గంలో వెళ్తూ ఉంటుంది.
Yes, welcome to iDream media. So జనరల్గా విమెన్ తన గురించి తను ఆలోచించుకోరు, ఇంటిల్లి పాది ఆరోగ్యం చూస్తూ ఉంటారు, కానీ తన హెల్త్ గురించి అసలే పట్టించుకోరు. సో దీనివల్ల చాలా రకాల అనారోగ్యాల బారిన పడుతూ ఉన్నారు. ఒక ఫార్టీ ఇయర్స్ తర్వాత ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, జనరల్గా తనకి తను ఎలా మోటివేట్ చేసుకోవాలి, సో దీని గురించి నేను వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఫ్యామిలీ కౌన్సిలర్ Krishna Kumari గారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే.
ఖచ్చితంగా నేను ఈ టాపిక్ మిమ్మల్ని ఎందుకు ఎంచుకున్నానంటే అసలు అడగాలనిపించింది. మ్యామ్ మీరు ఒక ఏదైనా టెస్టులు చేయించుకొని అసలు ఎన్నాళ్ళు అయింది, మీ గురించి మీ హెల్త్ గురించి ఆలోచించుకుని ఎన్నాళ్ళు అయింది అని అడగాలని ఉంది. అందుకే
లేదండి, నేను రెండు వేల ఎనిమిది నుంచి ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి అపోలో హాస్పిటల్లో హెల్త్ చెకప్ చేయించుకుంటా, టోటల్ బాడీ హెల్త్ చెకప్ చేయించుకుంటా. అలా చేయించుకున్నప్పుడు నాకు ట్రైగ్లిజరైడ్స్ ఉన్నాయని, అంటే నేను నాకు చాలా స్ట్రెస్ ఉందని చెప్పారు. అలాగే కొలెస్ట్రాల్ కూడా, ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువ ఉంటే కొలెస్ట్రాల్ కూడా ఎక్కువ ఉంటుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉంటుంది.
కొలెస్ట్రాల్ ఉంటుంది.
దానికోసం అని చెప్పి మీరు బరువు తగ్గాలండి ఇలా చెప్పారు. నాకు బాగా పనికొచ్చాయి. ఎక్సర్సైజ్ చాలా అవసరం అండి అని చెప్పారు. అంతకుముందు కూడా నేను కొంచెం కొద్ది గొప్ప ఎక్సర్సైజ్ చేస్తాను, కానీ ఒక సీరియస్ ప్యాటర్న్లో ఎక్సర్సైజ్ చేసేదాన్ని కాదు, కాస్త ఆన్ అండ్ ఆఫ్గా చేసేదాన్ని. అప్పుడు వాళ్ళు అపోలో వాళ్ళు చెప్పినప్పుడు అక్కడే అపోలోలోనే జిమ్ ఉంది, అక్కడికి వెళ్ళి నేను జిమ్ చేసేదాన్ని.
అవును,
చాలా పనికొచ్చింది నాకు. ఎందుకంటే నాకు ఎర్లీ డీజనరేటివ్ ఆర్థరైటిస్ వచ్చింది నాకు. అక్కడికి వెళ్ళినప్పుడు అది బయటపడింది.
బయటపడింది. ఎస్,
అయితే దాన్ని బట్టి నీ పెయిన్స్ ఎందుకు వస్తున్నాయి అంటే early arthritis అని చెప్పారు.
because of this అని అర్థమైంది.
చెప్తే ఇక నేను అప్పటి నుంచి బరువు తగ్గాలని, నీ పెయిన్స్ తగ్గించుకోవాలని నేను ఎక్సర్సైజ్ చేసేదాన్ని.
ఎస్,
చేసి వాళ్ళు చెప్పిన డైట్ ఫాలో అయ్యి నేను దాదాపు పన్నెండు పదమూడు కేజీలు బరువు తగ్గాను. నాకు ఆటోమేటిక్గా కాళ్ళ నొప్పులు తగ్గినాయి, ప్లస్ బాగా నీస్ స్ట్రెంగ్త్ అయినాయి అన్న, స్ట్రెంగ్త్ అయినాయి.
అవును,
అయితే తర్వాత ఒకసారి నేను మా వదినని తీసుకుని ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళా.
హ్మ్.
తనకి నీ పెయిన్సే.
హ్మ్.
మా ఇద్దరికి టెస్ట్ చేశారు, అది బోన్ డెన్సిటీ టెస్ట్ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని దానిలో ఏమొస్తుందంటే ఎంత అరిగినాయి కూడా వస్తాయి, పాయింట్స్ వస్తాయి అన్నమాట.
అవును. అవును.
అయితే మా వదిన కన్నా నాకు ఎక్కువ అరిగాయి, కానీ నాకు నొప్పి తక్కువ ఉంది, తనకి నొప్పి ఎక్కువ ఉంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు చెప్పారు ఆ డాక్టర్ గారు, మాకు ఫ్యామిలీ డాక్టర్ అయినా, మీరు ఎక్సర్సైజ్ చేస్తారు కదా అందుకుని మీకు పెయిన్ తెలియట్లేదు, ఆ రోజు ఎంతైతే అరిగుందో ఇప్పటికీ అదే సస్టైన్ అవుతుంది, ఎక్కువ అరగలేదు, కానీ మళ్ళీ మీరు కొంచెం బరువు పెరిగారు, బరువు తగ్గించుకోండి అని చెప్పారనమాట.
ఎక్సర్‌సైజ్. హ్మ్. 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 హ్మ్.
అంటే నాకు ఎక్సర్సైజ్ గురించి నాకు అప్పుడు అర్థమైంది.
హ్మ్.
నేను అప్పటి నుంచి కరోనా టైం కొంచెం ఇబ్బంది పెట్టింది ఒక రకంగా, జిమ్లన్నీ మూతబడి.
హ్మ్. అవును.
కానీ నేను ఎవరికైనా నాకు తెలిసిన ప్రతి వాళ్ళకి ఏదన్నా నొప్పి అంటే చాలు జిమ్ చేయండి.
హ్మ్. అంతే.
జిమ్ చేస్తే బోన్స్ స్ట్రెంగ్త్ పెరుగుతుంది, మజిల్ కూడా ఒక పద్ధతి ప్రకారం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు మీకు ఎక్సెస్ వాటరు ఉండదు బాడీలో, అలాగే గ్యాస్ ఉండదు, మెటబాలిజం పెరుగుతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇట్లా చెప్ చెప్తానమాట.
హ్మ్.
నాకు తెలిసింది నేను తొందర బాగా షేర్ చేసుకుంటాను.
అవును.
ఎందుకంటే ఉమెన్కి ఎలా ఉంటుంది అంటే, ఈగ ఇల్లు అలుగుతా తన పేరు మర్చిపోద్దంట.
<laughs>
అట్లాగే ఉమెన్ కూడా పనులు చేస్తూ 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 తమను తాము మర్చిపోతారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఎంతసేపు ఎలా ఉంటుంది అంటే, నా కుటుంబం, నేను అనేది ఉండదు, నా కుటుంబం, నా వాళ్ళు బాగుంటే చాలు.
హ్మ్. అవును. హ్మ్.
పైగా వాళ్ళ మీద కుటుంబం నుంచి కానీ సమాజం నుంచి కానీ వాళ్ళ మీద ఉండే డిమాండ్ కూడా అలా ఉంటుంది.
హ్మ్.
ఏం ఆడది అనేస్తారు టక్కున.
హ్మ్. అవును.
ఇప్పుడు ఒక మగవాడు డబ్బులు సంపాదించకపోయినా ఏమనరు కానీ తొందరగా వ్యాపారాల్లో నష్టం వచ్చినా ఆ ఏదో జరిగిందిలే మళ్ళీ వాడే సెటిల్ అవుతాడులే ఇలా మాట్లాడతారు. కానీ ఒక ఇంట్లో ఏదన్నా వ్యవహారాలు సరిగా లేకపోతే ఏం ఆడది ఆడది అనేస్తారు గబాల్ని.
అవును. పిల్ల తప్పు చేసినా, పిల్లాడు తప్పు చేసినా, భర్త మాట ఇనకపోయినా.
తప్పు చేసినా అన్నీ ఇలా మాట్లాడతారు.
హ్మ్.
అందుకని ఏంటంటే ఉమెన్కి అసలు తన గురించి తను ఆలోచించుకోవటం కంటే కుటుంబం గురించి ఆలోచించటమే చాలా ఎక్కువకి ప్రాధాన్యత ఇస్తుంది.
హ్మ్. అవును.
అది ఒక ప్రేమ, ఆ మదర్లీనెస్ అంటారు కదా, అది దాదాపు చాలామందికి ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేని వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు, వాళ్ళ గురించి మనం మాట్లాడుకోకర్లా.
హ్మ్. హ్మ్.
ఈ ఉన్నవాళ్ళు మదర్లీనెస్ ఉండడం తప్పు కాదు, రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం తప్పు కాదు, ఇది నేను మాత్రమే చేయాలి అనుకోవటం కూడా తప్పు కాదు.
హ్మ్. హ్మ్.
కానీ ఈ మొత్తంలో నీ గురించి నువ్వేం ఆలోచిస్తున్నావు అనేది ఇంపార్టెంట్.
అవును. Correct madam.
నీ గురించి నువ్వు ఆలోచించుకోవడం అంటే ఏంటంటే, ఇప్పుడు వాళ్ళు మనుషులే, నువ్వు మనిషివే.
హ్మ్.
వాళ్ళకి ఆహారానికి ఎంత ప్రాధాన్యత ఇస్తావో నీకు కూడా అంతే ఆహారానికి ప్రాధాన్యత ఇచ్చుకో.
హ్మ్.
ఏదైనా వస్తువు తక్కువ పడింది షేర్ చేసుకోండి.
అంతే.
వాళ్ళు తిన్న తర్వాతే నేను తినాలి అనే మహిళలు ఈ రోజుకి ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళేమో ఎక్కడ బయట ఏదో ఒకటి తిని ఇంటికి వస్తారు, వీళ్ళు ఏమీ తినకుండా అలా ఖాళీ కడుపుతోటి ఉండి గ్యాస్ ఫామ్ అవుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
అది చాలా అనారోగ్యానికి దారితీస్తుంది. అలాగే మిగిలిపోయిన పదార్థాలు తింటారు చాలామంది, అది చాలా డేంజరు.
హ్మ్. అవును.
మిగిలిపోయిన పదార్థాలు మీరు సాధ్యమైనంత చూసి వండుకోండి.
హ్మ్.
లేదు మిగిలింది అంటే ఆ మిగిలింది కూడా అందరూ పంచుకోండి, అప్పుడు మీ ఒక్కళ్ళ మీద ప్రెషర్ పడకుండా ఉంటుంది.
హ్మ్. అవును.
ఇప్పుడు మీకేమి ఇలా ఉన్నంత మాత్రాన మీకే నోబెల్ ప్రైజు రాదు, కానీ మీకు అనారోగ్యం వస్తే మిమ్మల్ని చూసేవాళ్ళు ఎవరు?
అవును. ఎవరు ఉండరు.
ఎవ్వరూ ఉండరు.
కరెక్ట్.
పైగా మహిళ ఏం చేస్తుంది అంటే వంటగది ఏంటో తన టెరిటరీ లాగా ఫీల్ అవుతుంది, అందులోకి ఎవరిని రానివ్వదు.
హ్మ్. <chuckles>
ఎవరు నేను అలాగే చేస్తా, ఎవరో దాకెందుకు అంటే వాళ్ళు వచ్చి ఏదో పాడు చేస్తారని, అక్కడ అక్కడ ఏదో వలకబోస్తారని, ఏదో అంటే అవన్నీ పైపైన మాటలు.
హ్మ్. హ్మ్.
కానీ మనకేమనిపిస్తుంది అంటే ఉమెన్ ఎందుకు అలా ఆలోచిస్తుంది అనే దానికి కూడా పర్టికులర్ రీజన్స్ ఉన్నాయి. వాళ్ళకి ఒక టెరిటరీ ఫీలింగు ఏంటి అంటే, నేను ఈ పని చేస్తేనే నాకు గుర్తింపు, నేను ఒక ఉద్యోగం చేయట్లేదు, నేను ఈ ఈ ఇంటి ఆర్థిక విషయాల్లో నేను పాలు పంచుకోవట్లేదు, అలాంటప్పుడు నాకు ఒక గుర్తింపు ఉండాలి అంటే నేను అనుకు చెప్పుకోగలిగేది ఏదన్నా ఉంది అంటే వంటగది మాత్రమే.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ప్రతి క్షణం మళ్ళీ ఆ వంటగదిలో ఉండి కూడా ఆలోచించేది ఏంటి, ఆ చేసిన ఏమన్నా తన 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 ఆకలి ప్రకారం తన అవసరం ప్రకారం తింటదా అంటే తినదు.
హ్మ్.
అక్కడున్న వస్తువుల మీద కూడా ఏం పేరు ఉంటుంది, భర్త పేరు ఉంటుంది. రోజు శుభ్రం చేసేది నీవు, రోజు వాడేది నీవు, కానీ నీ పేరు ఎక్కడా ఉండదు.
అవును. హుహు.
అలాంటిది ఆలోచన వచ్చినప్పుడు కొంచెం బాధ అనిపిస్తుంది.
ఆ!
నేను ఒకప్పుడు ఎప్పుడో చాలా సంవత్సరాల క్రితం నేను దీని గురించి నేను విన్నా, కొండేపూడి నిర్మల గారు కానీ ఒక
ఆ! హ్మ్.
పోయం రాశారు దీని మీద.
ఆ!
రా అప్పటి నుంచి నేను పేర్లు వేయించను.
హ్మ్. <chuckles>
అసలు వంటగదిలో ఏ పాత్ర మీద పేరు ఉండదు.
హ్మ్.
ఏ మహా అయితే ఎవరన్నా ఎత్తుకుపోతారు అంతే కదా.
హ్మ్. హ్మ్.
అసలు ఎందుకు ఒక పాత్ర దగ్గర కూడా ఇది నాది లేదా నా భర్తది ఇవి వేయించుకోవాల్సిన అవసరం ఏంటి, అందుకని చెప్పి నేను వేయించను అనమాట.
హ్మ్. <chuckles>
అలా ఏంటి అంటే మహిళ తాను పూర్తిగా ఇన్వాల్వ్ అయిపోయి చేసే వంటగదిలో కూడా తన ప్రమేయం లేకుండా వస్తువులు వచ్చేస్తాయి అక్కడికి.
హ్మ్.
ఆ వచ్చిన వస్తువుల పేర్లు భర్త పేరు, మామగారి పేరు, తన తండ్రి పేరు ఉంటాయి.
అవును. <chuckles>
ఇలా ఏంటి అంటే మహిళ తనకి తాను తన ఆరోగ్యం గురించి చూసుకోవాలి,
హ్మ్. కరెక్ట్.
తన అస్తిత్వం గురించి.
హ్మ్.
తను వంట చేస్తున్నంత మాత్రాన తక్కువ అని అనుకోకూడదు.
హ్మ్.
కొంతమంది ఏం చేస్తుంటారండి అంటే హౌస్ వైఫ్ అండి,
హ్మ్. హౌస్ వైఫ్.
హౌస్ వైఫ్ అండి అని అదేదో ఒక ఒక బాధ కనిపిస్తూ ఉంటుంది.
హ్మ్. ఆ!
నేను ఇప్పుడు హోమ్ మేకర్ అంటున్నారు, ఇంకా కొంచెం ముందుకెళ్ళి మాట్లాడుకుంటే ఈ హౌస్ వైఫ్స్ చేసే హౌస్ హోల్డ్ వర్క్ ఏదైతే ఉందో దాన్ని కూడా లెక్కించి జీడిపిలో కలపాలి అని సుప్రీంకోర్టు చెప్పింది. ఇవన్నీ మనకి ఒక రకంగా నేను ఈ దేశ అభివృద్ధిలో ఆర్థిక పరమైన వ్యవహారాల్లో నాకు భాగస్వామ్యం ఉంది అని మహిళ ఏ రోజైతే నమ్ముతుందో అప్పుడు తను తాను చాలా ఇంపార్టెంట్ ఫీల్ అవుతుంది. ఈ ఇంపార్టెంట్ ఫీల్ అయితేనే నేను ఇంత ఇంపార్టెంట్ కాబట్టి నాకు ఇంత ఫుడ్ అవసరం, నాకు ఇలాంటి కనీస అవసరాలు ఉన్నాయి, నా ఆరోగ్యం గురించి నేను శ్రద్ధ తీసుకోవాలి అని ఒక ఆలోచన వస్తుంది.
ఎస్.
ఇదివరకు మహిళలు కూడా అప్పట్లో ఏముండేదంటే వాళ్ళు లావైపోతామను అలాంటి భయం లేకుండా శారీరక శ్రమ ఎక్కువగా ఉండేది, మంచి తిండి తినేవాళ్ళు పాత రోజుల్లో.
పాత రోజుల్లో.
ఈ మధ్యకాలంలో స్త్రీ అంటే ఇలా కొలతలతో ఉండాలి, ఇలాగే ఉండాలి, ఇలా అందంగా ఉండాలి, అంటే ఫిజిక్ మెయింటైన్ చెయ్యాలి అన్న పరిస్థితి వచ్చినప్పుడు ఏమైంది అంటే వీళ్ళు తిండి తినడం తగ్గించారు. మళ్ళీ ఇంకోటి ఏమంటారంటే అప్పటి వాళ్ళలాగా మనం ఫిజికల్ వర్క్ చెయ్యాలి అంటే మనం బయట ఎక్కడ వర్క్ చేస్తాము, చేయలేం కాబట్టి ఫిజికల్ వర్క్ అంతా ఆపేసి ఏ కొంచెం ఫుడ్ తిన్నా వీళ్ళు లావైపోవటం, అక్కడ మళ్ళీ ఆత్మన్యూనత రావటం, ఇలా చేస్తున్నారు. ఈ పైగా నెయ్యి తినొద్దు,
ఫ్యాట్ అంటున్నారు, కార్బోహైడ్రేట్ అంటున్నారు, ప్రోటీన్ అంటున్నారు.
ఏమేమో లెక్కలు చెప్తున్నారు,
ఇవన్నీ ఒక ప్లేట్ లో మనం తినే ఫుడ్ కి ఇన్ని పేర్లు పెట్టేసి చెప్తూ ఉన్నారు.
ఇన్ని పేర్లు పెడుతున్నారు. ఇవన్నీ సాధ్యమా మామూలు వాళ్ళకి? అయితే అందుకోసం ఏం చెయ్యాలి అంటే మనము తిండి తినాలి, ఎక్సర్సైజ్ చెయ్యాలి, అలాగే పీరియాడికల్గా మనం వైద్య పరీక్షలు చేయించుకోవాలి.
అవును.
వీటన్నిటిని మించి మానసిక ఆరోగ్యం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఒక మహిళకి ఒక నాలుగైదు సందర్భాల్లో మానసిక సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అది ఎప్పుడు అంటే ఎప్పుడైతే పన్నెండు పదమూడు సంవత్సరాల వయసులో వాళ్ళు ప్యూబర్టీ స్టార్ట్ అవుతుందో, వాళ్ళ శరీరంలో మార్పులు మొదలవుతాయో అప్పుడు ఒక షాక్ ఉంటుంది వాళ్ళకి. ఏంటి నేను ఇలా, నాకెందుకు ఇలా జరుగుతుంది, ఇది నార్మలా ఎబ్నార్మలా, ఎవరితోనూ చర్చించే దానికి భయం వేస్తుంటుంది. తల్లితో మాట్లాడుకోవాలంటే కూడా కొంచెం బెరుగ్గా అనిపిస్తుంది. అలాగే బ్లీడింగ్ స్టార్ట్ అవుతుంది, దాన్ని ఎలా మేనేజ్ చేసుకోవాలి, స్కూల్కి వెళ్ళాలి, అప్పుడు ఏవో కొన్ని ఇబ్బందులు, కడుపులో నొప్పి ఇట్లాంటివి. పెళ్ళి, ఈ పెళ్ళిలో నేను ఇమడగలనా లేదా, అత్తగారింట్లో మంచి పేరు తెచ్చుకుంటానా లేదా, వీళ్ళని ఈ విధంగానే పెంచుతారు. అక్కడికి వెళ్ళిన తర్వాత నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలి అంటే, నేను ఒక మంచి కోడల్ని అనిపించుకోవాలి అంటే నేను ఎలా పనిచేయాలి, వాళ్ళందరినీ ఎలా ఇంప్రెస్ చేయాలి అనే ఒక విషయంలో వీళ్ళకి ఒక రకమైన ఘర్షణ ఉంటుంది మనసులో. ఇలా ఉన్నప్పుడు భర్త వైపు నుంచి కానీ, అత్తమామల దగ్గర నుంచి కానీ, అలాగే ఆడబడుచులు, తోడికోడళ్ళు వీళ్ళ దగ్గర నుంచి కొంచెం ఒక సరైన సహకారం ఉందనుకోండి, అప్పుడు వాళ్ళు హెల్దీగానే ఉంటారు. ఇదే సందర్భంలో ఈ గందరగోళంలో వీళ్ళు ఎవరైనా సరే ఈ అమ్మాయి మీద ఒక పెత్తనం చేయడం కావచ్చు, లేదు అనుకుంటే ఆ అమ్మాయిని తక్కువగా చూడటం కావచ్చు. ఇలా చేసినప్పుడు వాళ్ళకి కొంచెం మానసికంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అలాగే తరువాత డెలివరీ తర్వాత పోస్ట్ పార్టమ్ సైకోసిస్ అని కొంతమంది మహిళలకు వస్తుంది, ప్రసూతి వైరాగ్యం అంటారు. అప్పుడు వాళ్ళు పూర్తి నిరాశ నిస్పృహలకు వెళ్ళిపోతుంటారు. అలాగే నేను పిల్లాడినో పిల్లనో కన్నాను, నా నేను షేప్ అవుట్ అయ్యాను, నా భర్తకి నేను ఈ గర్భధారణ, ప్రసవము వీటిల్లో దూరంగా ఉన్నాను, నా భర్త వేరే పరాయి స్త్రీకి ఆకర్షితుడు అవుతున్నాడా అనేది ఒక భయం. అందరు ఇలా ఆలోచిస్తారని కాదు. అలాగే నేను బిడ్డను కంటున్నాను, ఈ బిడ్డను నేను సరిగా పెంచుతానా లేదా, తల్లిదే కదా బాధ్యత, పెంచుతానా పెంచలేనా, నాకు పాలు వస్తాయా రావా, పాలు రాకపోతే ఈ బిడ్డను పెంచడం ఎట్లా, అందరూ ఏమంటారు, తల్లివి పాలు ఇవ్వవా అని అడుగుతారు. అంటే ఇలాంటి ఒక సోషల్ ప్రెషర్ ఏదైతే ఉంటుందో, పైగా ఈ పిల్లలు సరిగా నిద్రపోక, రాత్రులు సరిగా నిద్రలేక, అలాగే ఈ ఫుడ్ పెట్టే విషయంలో కూడా వీళ్ళతో పచ్చం చేయించాలని ఇలా రకరకాలుగా ఒక ఒత్తిడి ఉంటుంది. ఆ టైంలో ఈ పోస్ట్ పార్టమ్ సైకోసిస్ వస్తుంది. వచ్చినప్పుడు ఇంట్లో వాళ్ళందరూ గమనించి ఎంతో కొంత అవగాహనతో ఆమెకు ధైర్యాన్ని ఇచ్చారనుకోండి, అది దాటేస్తుంది. ఇది అయిపోయాక మెనోపాజ్ టైంలో తనకి ఒక అభద్రత వస్తుంది, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వస్తుంది, ఒక రకమైన వాతావరణం ఆరోగ్యంలో వాళ్ళ సొంత వాళ్ళ శరీరంలోనే వాళ్ళకి అనుకోని మార్పులు రావటం, మెనోపాజ్ లక్షణాలు రావటం, అలాగే ఇన్ని సంవత్సరాలు నాకు ఒక ఋతుక్రమం ఉండేది ప్రతి నెల, అది సడన్గా మిస్ అవుతుంది. మిస్ అయిన తర్వాత దీన్ని ఎవరో అడుగుతూ ఉంటారు, ఏంటి ఇంకా వస్తున్నాయా లేదా అని. అన్నప్పుడల్లా వీళ్ళకి ఏంటి ఇంతకాలం నాకు ఒక తిట్టుకున్న ఒక అతిథి ఇన్నాళ్ళు,
కరెక్ట్,
సడన్గా అతిథి రావడం మానేస్తే మనకు ఒక వెల్తి.
హ్మ్.
ఇవన్నీ మానసికంగా పడుతుంటాయి.
హ్మ్.
అలాగే ఇదే టైంలో పిల్లలు పెద్దవాళ్ళు అయిపోతారు.
హ్మ్.
ఇప్పటిదాకా అమ్మ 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 అంటూ మన చుట్టూ తిరిగిన వాళ్ళు హఠాత్తుగా పెద్దవాళ్ళు అయిపోతారు. వాళ్ళ జీవితాల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. కూతురైతే పెళ్ళైపోయి భర్తతో ఉంటుంది, కొడుకైతే పెళ్ళైపోయి కోడలతో ఉంటాడు, భార్యతో ఉంటారు. అప్పుడు మళ్ళీ వీళ్ళకొక వెల్తి. ఇలాంటి సందర్భంలో కూడా మానసిక సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ నాలుగు స్టేజెస్ని గనక సమర్థవంతంగా ఎదుర్కొంటే గనక ఆ మహిళ అన్ని ఒడిదుడుకుల్ని దాటి సముద్రం దాటేసినట్టు లెక్క.
హ్మ్. హ్మ్. ఈమె ఎదుర్కోవాలి, దాటాలి అంటే ఫ్యామిలీ ఫ్యామిలీ సపోర్ట్ ఉండాలి.
ఆరోగ్యం, ఫ్యామిలీ సపోర్ట్ ఉండాలి, హెల్త్ సరిగా ఉండాలి.
హెల్త్. హ్మ్.
అయితే ఈ ఈ మధ్యకాలంలో ఎప్పుడైనా సరే విటమిన్ డెఫిషియన్సీస్ వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎప్పుడన్నా ఒక మానసిక అనారోగ్యంతో వాళ్ళు అర్థం చేసుకునో పక్క వాళ్ళు చెప్పో సైకాట్రిస్ట్ దగ్గరికి పంపించారనుకోండి, మన వాళ్ళకి వెళ్ళడానికి చాలా నామోషి.
హ్మ్. హ్మ్.
అయితే సరే ఇంత చేసి వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళగానే డాక్టర్ చేసేది ఏంటి అంటే first B twelve, D three, vitamin deficiency, అలాగే హిమోగ్లోబిన్ పర్సంటేజ్, ఈ టెస్టులు చేయిస్తారు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఈ టెస్టులు చేయిస్తే నూటికి నూరు శాతం తప్పుతారు వీళ్ళు.
అవును.
ఏంటంటే డి విటమిన్ ఉండదు, బి ట్వెల్వ్ ఉండదు, హిమోగ్లోబిన్ నైన్ ఎయిట్ సెవెన్ సిక్స్ ఉంటుంది,
హ్మ్. బి ట్వెల్వ్ ఉండదు. హ్మ్. అవును. ఎనిమిక్ అంటే ఎనిమికే వాళ్ళింకా. హ్మ్.
ఎనిమిక్ అయిపోతారు. ఇలాంటప్పుడు ఇలాంటి ఆరోగ్య పరిస్థితి ఉన్నప్పుడు వాళ్ళు ఏం జరుగుతుంది అంటే పిల్లల డిమాండ్స్ని వీళ్ళు సరిగా నెరవేర్చలేరు.
హ్మ్. హ్మ్.
అలాగే భర్త వైపు నుంచి వచ్చే డిమాండ్ల్ని వీళ్ళు నెరవేర్చలేరు.
హ్మ్.
ఎప్పుడు నీరసంతో, ఎప్పుడు పరధ్యానంతో, ఎప్పుడు ఏదో పోగొట్టుకున్నట్లు దిగులుతోటి నిస్సత్తుగా నీరసంగా ఉన్నారనుకోండి, ఎప్పుడైనా తల్లి పిల్లలు అడిగింది
హ్మ్. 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 హ్మ్.
ఎస్ నేను చేయగలను అనే ఒక ఉత్సాహంతో చేసి పెడితే తల్లి మంచిది.
హ్మ్. హ్మ్. <chuckles> లేదంటే <chuckles> మా అమ్మ చేయదని చెప్పుకోవడమే.
లేదంటే మా అమ్మ చేయదు,
<laughs> హ్మ్.
మా అమ్మ చేయదు.
<chuckles>
ఎవరైతే క్లోజ్గా ఉంటారో వాళ్ళకి చెప్పేసుకుంటారు, చేయట్లేదు.
అవును. <chuckles> హ్మ్.
ఇదే టైంలో ఆ ఇంటికి అమ్మమ్మ నాయనమ్మ వచ్చారనుకో, ఈ ఏకరువు పెడతారు వీళ్ళు.
అబ్బో! అవును.
ఏకరువు పెడితే అసలు నీకేమైంది, ఇలా తయారయ్యావు, ఇదే నా బాధ్యత,
హ్మ్. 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 అంటారు కానీ హెల్త్ చూడరు.
అసలు నీకేమైంది, నీ ఆరోగ్యం నువ్వెందుకు చేయలేకపోతున్నావు అనే మాట అడగరు.
హ్మ్.
నువ్వు తిని తిని కూర్చోవడమే కదా నువ్వు చేసేది ఇది.
నువ్వు చెయ్యట్లేదు. హ్మ్.
అందుకే ఎప్పటికప్పుడు ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి, లేదు ఏదైనా అనుమానం వచ్చిన ప్రతిసారి మహిళలు టెస్టులు చేయించుకోవాల్సిన అవసరం, ఆరోగ్య పరీక్షలు చేయించుకోవాల్సిన అవసరం ఉంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అలా లేని పక్షంలో ఇలాంటివి ఏవైనా జరిగినప్పుడు త్వర త్వరగా వీళ్ళు వీళ్ళ బాడీ సరిగా లేదనుకోండి, నిస్సత్తువ నీరసం ఉన్నప్పుడు వీళ్ళు సరిగా తినలేరు, నిద్ర సరిగా రాదు.
హ్మ్. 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 అవును.
పైగా వీళ్ళకి నిద్రలో కూడా పొద్దున్నే లేచి చేసే వంట వంటగది గుర్తొస్తూ ఉంటుంది.
ఆ!
వీళ్ళకి ఎప్పుడు కళ్ళలో పర్టికులర్గా వంటగది గురించే వస్తుంది.
హ్మ్.
ఏ తెల్లవారుజామున మెలకు వచ్చినా సరే వీళ్ళకి పొద్దున్నే చేయబోయే బ్రేక్ఫాస్ట్ గురించో, లంచ్ కొండబోయే కూరల గురించో వీళ్ళకి మైండ్లో అదే తిరుగుతూ ఉంటుంది.
హ్మ్. యెస్.
ఇప్పుడు ఉద్యోగం చేసే మహిళ అనుకోండి, ఆమెది ఇంకా ఎక్కువ సర్కస్.
హ్మ్.
ఇటు ఇంట్లో చేయాలి, ఆఫీస్కి వెళ్ళాలి, మళ్ళీ సాయంకాలం పరుగులు పరుగుల మీద రావాలి, వచ్చిన తర్వాత చెయ్యాలి.
అవును.
పైగా ఇక్కడ ఏం జరుగుతుంది అంటే, ఇప్పుడు ఒక మహిళ
హ్మ్.
ఉద్యోగం చేస్తుంది అనుకోండి, ఆ భర్తకి ఎంతో కొంత ఫైనాన్షియల్గా వెసులుబాటు ఉంటుంది.
ఆసరా. హ్మ్.
అలా జరిగినప్పుడు కొంతమంది భర్తలు వ్యసనాలకు బారిన పడే అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఈ మహిళకి ఏమనిపిస్తుంది అంటే, అప్పుడు నేను చూడు ఇంట్లో చేస్తున్నా, పిల్లల్ని చూసుకుంటున్నా, ఉద్యోగానికి వెళ్తున్నా, డబ్బులు సంపాదిస్తున్నా, ఈ డబ్బులు దాచిపెడుతున్నా, ఈ భర్త ఏంటి
హ్మ్. హ్మ్.
ఆయన చక్కగా ఎంజాయ్ చేసేస్తున్నాడు, నేను ఎంజాయ్ చేయలేకనేనా ఇవన్నీ చేస్తుంది, పిల్లల కోసం ఏదో దాస్తున్నాను, ఏదో ఇన్స్టాల్మెంట్లో ల్యాండ్ కొంటున్నాను, ఇన్స్టాల్మెంట్లో బంగారం కొంటున్నాను, ఇవన్నీ నేను ఎందుకు చెయ్యాలి, అతను ఎందుకు చేయడు, నేను ఎందుకు చెయ్యాలి, ఈ వేదన ఉంది చూసారా, ఇది కూడా ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
అందుకని ఇలాంటి పరిస్థితులు ఏవైనా వచ్చినప్పుడు ఎవరైనా సరే నిర్మోహమాటంగా నేను నా కుటుంబ సభ్యులతో కంఫర్ట్గా ఉండలేకపోతున్నాను అనే ఒక భావన ఏ మహిళకైనా వస్తే ఇమ్మీడియట్గా చేయాల్సింది ఏంటంటే, ఒక్కసారి వాళ్ళల్లోకి వాళ్ళు చూసుకొని అసలు ఎక్కడ లోపం జరుగుతుంది, నాలోనా వాళ్ళలోనా, ఏం జరుగుతుంది అసలు, నా ఇంట్లో ఏం జరుగుతుంది, ఇది నేను పరిష్కారం చేసుకోగలనా లేదా, పరిష్కారం అవ్వకపోతే నేనేం చేయాలి, ఇప్పుడు నేను ఏదైనా ఒక సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాలా, పరిస్థితులు నా అదుపులో లేనప్పుడు అదుపులో లేని పరిస్థితుల్లో నేను ఎట్లా నిలబడటం అనేది నేర్చుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
ఇవి లైఫ్ స్కిల్స్ అంటారు.
యెస్.
ఈ లైఫ్ స్కిల్స్ కోసం నేనేం చెయ్యాలి, నేనేం మారాలి, రెండో వాళ్ళని మార్చాలనే దానికన్నా వాళ్ళు అలానే ఉన్నా కానీ వాళ్ళతో నేను ఎలా వ్యవహరించాలి, వాళ్ళని ఎలా డీల్ చేయాలి?
హ్మ్. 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 అవును.
లైఫ్ అంటే డీలింగ్ అండి. నో మ్యాటర్, ఏదైనా డీల్ చేయడమే. ఆఫీస్ అయినా డీల్ చేయడమే, పిల్లలతో అయినా డీల్ చేయడమే. కాకపోతే కొన్ని చోట్ల కోపంగా డీల్ చేయాలి, కొన్ని చోట్ల ప్రేమతో డీల్ చేయాలి, కొన్ని చోట్ల అవసరాన్ని బట్టి డీల్ చేయాలి. Dealing dealing with people, dealing with family, dealing with situations పెద్ద బాధ్యతలు.
Yes. పెద్ద బాధ్యతలే.
అందుకే మీరే స్ట్రాంగ్గా ఉండాలి.
అవును.
ఓ ఏ ఇంట్లో అయితే ఉమెన్ స్ట్రాంగ్గా ఉంటుందో ఆ ఆ ఇల్లు సక్రమ మార్గంలో వెళ్తూ ఉంటుంది.
ఎస్, ఖచ్చితంగా మ్యామ్. మీరు.